హాయ్ అండి, మేము Dubai వచ్చిన తర్వాతే అన్ని సామాన్లు కొనుక్కున్నాం అనమాట ఇంట్లో. అయితే అప్పటికి మేము ఐరన్ బాక్స్ ఇవన్నీ కొంచెం లేట్గా తీసుకున్నాం. సరే ఇక్కడ ఐరన్ మా హస్బెండ్ది ఆఫీస్ యూనిఫామ్ ఐరన్ చేయిద్దామని చెప్పి ఎంత అని అడిగితే డిస్కవరీ గార్డెన్స్లో మా పక్కనే ఒక షాప్ ఉంది. అయితే అక్కడ అడిగితే అండి ఒక్క షర్ట్కి 15 dirhams చెప్పాడండి. అసలు నాకైతే షాక్. ఒక్క షర్ట్కి 15 AED అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంత అనుకున్నారు? దగ్గర దగ్గర 350 రూపాయలు అనమాట. 350 రూపీస్ అవుతుంది. నాకు ఇంకా షాక్. దీని బదులు మనం ఐరన్ బాక్స్ కొనుక్కొని ఐరన్ చేసుకోవడం బెటర్ అనుకున్నాను. ఇంకా అప్పుడు ఆ వీకెండ్లోనే వెళ్ళి ఐరన్ బాక్స్ కొనేసుకున్నామండి. కొనుక్కొని నేనే చేసుకునేదాన్ని ఐరన్ అంతా. తర్వాత ఒక ఫ్రెండ్ త్రూ తెలిసిందండి, షార్జాలో ఐరన్ చాలా తక్కువ అనమాట. వాళ్ళు ఇంటికి వచ్చి బట్టలు తీసుకువెళ్ళి ఐరన్ చేసేసి మళ్ళీ మన ఇంటికి ఇచ్చేస్తారు, ఫ్రీ డెలివరీ. ఇదేం ప్రమోషన్ కాదండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అంతే. అప్పుడు చూడండి వాళ్ళు ఎంత నీట్గా చేసారు. మన ఇండియాలో మామూలుగా పేపర్లు అవి పెడతారు కదా, వీళ్ళు లోపల షీట్స్ అవి పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో పెట్టి ఇచ్చారు. కావాలంటే హ్యాంగర్స్ కూడా పెడతారంటండి. మనకి హ్యాంగర్స్ లాగా ఫోల్డింగ్లా వద్దు, హ్యాంగర్స్ పెట్టివ్వమంటే హ్యాంగర్స్ కూడా పెట్టిస్తారంట. అప్పుడు పూజలు అవి చేసుకునే వాళ్ళం కదా, వరలక్ష్మి వ్రతం టైంలో కానీ నవరాత్రి టైంలో కానీ, ఆ టైంలో కట్టిన చీరలు అన్నీ కూడా చేయించుకున్నాను. చీరకి ఎక్కువ రేటు ఉంటుంది, మిగతావన్నీనేమో సింగిల్ పీస్ అనమాట. ఒక్కొక్కటి 2 dirham, శారీకి మాత్రం 5 dirham తీసుకున్నారండి. చాలా రీజనబుల్గా ఉంది. ఇంకా మా దగ్గర అయితే 15 అన్నారు, ఎంత ఎక్కువ. ఇక్కడేమో ఒకటి 2 dirhams అంట. అంటే అరౌండ్ 50 రూపీస్ పడుతుందండి. 350 అక్కడ, 50 అక్కడ, చాలా రీజనబుల్ కదా.
ఈ
ఐరన్ విషయంలో మాత్రం Dubai కి షార్జాకి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి.